విజయవాడలో సంచలనమైన కేసు నాగవైష్ణవి. ఆ పాపని, పదేళ్ల పాపని బంధువులే దగ్గరుండి ఎంత కిరాతకంగా ఒక బాయిలర్ టైప్లో ఉన్న దాంట్లోకి తీసుకెళ్ళి, వెల్డింగ్ షాప్ దగ్గరికి తీసుకెళ్ళి ఆ అమ్మాయిని దాంట్లో వేసి కనీసం చర్మం ఎముక ఏది మిగలకుండా మొత్తం బూడిద చేశారు. అది విని వాళ్ళ ఫాదరు రెండు రోజులైనా అమ్మాయిది వాళ్ళ మార్నింగ్ మిస్ అయింది, రేపు పొద్దున్న దాకా అమ్మాయిది తెలియకపోతే ఆ ఉత్కంఠం భరించలేక ఫాదరు తర్వాత కూతురు చనిపోయిందనే వార్త తెలియంగానే ఆయన కూడా హార్ట్ అటాక్తో చనిపోయారు. అప్పుడు పెద్ద సంచలనమైంది. తండ్రి కూతురును కూడా ఒకేసారి తీసుకెళ్ళటం అదంతా. సొంత మేనమామే ఈ పని చేశాడు అని చెప్పుకున్నారు, దగ్గరున్నారు, అందరూ సీసీ కెమెరాలో పడేటట్టు రోడ్ల మీద అమ్మాయిని స్కూల్కి వెళ్తుంటే కిడ్నాప్ చేశారు. ఆ అమ్మాయి బాడీ గార్డ్ని చంపారో చచ్చిపోయేటట్టు కాల్చారో చెప్పుకున్నారు. ఇది పదేళ్ల నాటి కేసు, పది పదిహేను ఏళ్ళ నాటి కేసు అది. కోర్టు ఇప్పుడు తీర్పు ఏమి ఇచ్చింది అంటే వాళ్ళ మేనమామని నిర్దోషిగా వదిలిపెట్టింది. నిజంగా కోర్టును అంటే అన్నారని లాయర్లు జడ్జిలు పెట్టరిగిపోవచ్చు కానండి, కాలు విరిగిన వాడు వాళ్ళ ఎదురుకుండా కనపడి నా కాలు లేదు సార్ అని కాలు కట్ అయిపోయిన వాడు కనపడ్డా సర్టిఫికెట్ తే అంటారు. బస్సు ఎక్కిన తర్వాత నా కాలు లేదండి హ్యాండిక్యాప్డ్ కోటాలో టికెట్ కొట్టమంటే సర్టిఫికెట్ ఏది? ఎంతసేపు నీకు సాక్ష్యాలు ఆధారాలు ఇవి కావాలంటున్నారు. ఆధారాలు పదేళ్ల తర్వాత ఆధారాలు ఉంటాయా? అప్పుడు ప్రత్యక్షంగా చూసిన సాక్షి వచ్చి చెప్పగలడా? పోనీ కేసు ఏమైనా వారంలో తేలిపోతే చక్కగా హడావుల్లో అని ఇన్ని రోజులు సాగదీసి అంతసేపు ఉంచాల్సిన అవసరం ఏంటి ఆ నేరస్తుడిని? అన్ని బెయిల్లు ఇచ్చి, అంత లాయర్లు బాగుపడి, అంత జడ్జిల దగ్గర తీసుకొచ్చి వీళ్ళకి అంత తిండి పెట్టి చేయాల్సిన అవసరం ఏంటి? పన్ని పది పన్నెండేళ్ల పైన కేసు అది. ఆ కేసు ఇప్పటికి తీర్పు వచ్చింది వాళ్ళు నిర్దోషులని. మరి దోషులెవరు? సొంత అమ్మానని వీడేనండి చంపింది, వీడే నా కుటుంబాన్ని నాశనం చేసింది, వీడే నా కుటుంబాన్ని ఇలా చేశాడు. ఆయన మీద కూడా ఆ రోజు ఆయనకు హార్ట్ అటాక్ వచ్చే విధంగా కూడా ఏదో ఆయన తాగే వాటర్లోనూ ఏదో కలిపారని కూడా ఆ మధ్యన చెప్పుకున్నారు. మనకి శాంతం దాని గురించి తెలియదు. పసిపిల్ల ముక్కుపచ్చలారని పిల్లని తీసుకెళ్ళి దాంట్లో వేసి బూడిద తీసుకొచ్చి ఇచ్చారు. ఆ అమ్మాయి డైమండ్ పోగులు ఒకటే పా ఇదవక ఆ డైమండ్ పోగులు చూసి దాంట్లో అది ఉంది అని చెప్పారు. ఏంటిది? ఎటుపోతుంది సమాజం? నేరస్తులు ఎన్ని తప్పులైనా చేయొచ్చండి. అప్పటికి ఎవడన్నా చెప్పే సాక్షులు బతికి లేకపోయినా, ఎవడన్నా చెప్పేవాడు ఓపిక చచ్చిపోయినా, ఏం చేసినా శుభ్రంగా బయటకు వచ్చి వచ్చేవరన్నా ఇంతే.
వెంటనే ఏదన్నా ఉంటే ఎట్లాంటి కుటుంబ కలహాలతో చంపే హత్యలు కానీ, ఇలా ప్రేమించిన వాళ్ళు చంపే హత్యలు కానీ, లేకపోతే సడన్గా జరిగే డెత్లు ఏమున్నా వెంటనే సపరేట్ కోర్టులు పెట్టి బోల్డు మంది లాయర్లు చెట్ల కింద పీటర్లాగా ఉండిపోయారు. బోల్డు మంది ఉద్యోగ అవకాశాలు కావాలి. ఈ కోర్టు కాకపోతే ఆ కోర్టు, ఆ కోర్టు కాకపోతే ఇంకో కోర్టు, ఇట్లా పోయే బదులు అప్పుడు కూడా వాళ్ళకేం ఉరిశిక్ష విధించలేదు. ఇప్పుడు చట్టాలు ఎలా వచ్చినాయి? ఒక పిల్లని పట్టుకున్నా, ఒక పిల్లని ఏదైనా చేసినా, లేకపోతే యూట్యూబ్లో ఆ పిల్లల్ని చూపించినా వెంటనే ఫోక్సో చట్టం కింద అరెస్ట్ చేయాలా అది ఇది అని చెప్తున్నారు. ఆ అమ్మాయిని డైరెక్ట్గా చంపారని చెప్పి రుజువులు సాక్ష్యాలు ఉండి బోడు మంది ఇచ్చినా కూడా కనీసం ఉరిశిక్ష కూడా ప్రకటించలేదు కింద కోర్టు. యావజ్జీవ శిక్ష వేశారు. ఈ లోపల వెళ్ళి వీళ్ళు కోర్టుకు అప్పీల్ అయ్యారు. పై కోర్టు ఏం చెప్పింది? వీళ్ళు అసలు నిర్దోషులు, వీళ్ళు ఏం చేయలేదు, వదిలిపెట్టి పారేసింది. అయిపోయింది కేసు. ఇది ఎక్కడ న్యాయం అండి? ఎక్కడ న్యాయాలు ఉన్నాయి చెప్పండి? ఎక్కడ న్యాయం జరగదు. న్యాయం జరగాలంటే ఎవడికి వాడి శిక్షలు వేసుకుంటూ పోవడమే, ఇంకా అంతకంటే మార్గాలు ఏమున్నాయి చెప్పండి? ఎంత బాధాకరం. హస్బెండ్ పోయాడు, కూతురు పోయింది, డబ్బులు పోయినాయి, పరువు పోయింది, సంపాదించే మొగుడు పోయాడు, ఆస్తులు ఎక్కడున్నాయో తెలియదు, బంధువులు అందరి పేరున ఉండుంటాయి, ఈ పిల్లని చంపేశారు. అప్పటి నుంచి ఆ కుటుంబ పరిస్థితి ఏంటి? ఇది పరిస్థితులు ఈ రకంగా ఉంది. ఎంత దారుణమైన సిచ్యువేషన్ అంటేనండి, చాలా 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 దారుణమైన సిచ్యువేషన్. ఉన్నదంతా నా అక్కకి ఇబ్బంది అవుతుంది, నా అక్క పిల్లలకి ఇబ్బంది అవుతుంది, ఉన్నదంతా ఈ అమ్మాయికే పెట్టేస్తున్నాడని మేనమామ పగ పెంచుకుని చంపేశాడని మొత్తం దేశమంతా కోడే కూస్తే, ఈరోజు అదే మేనమామని యావజ్జీవ శిక్ష కింద కోర్టు వేస్తే పై కోర్టుకు వెళ్ళి అది అసలు అతనికి శిక్ష ఎక్కర్లా నిర్దోషాన్ని రిలీజ్ చేసింది. ఇలా ఉంటాయి పరిస్థితులు.